హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువగా ఉంటే ఏం చేయాలో చూద్దాం. బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటిగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. ఈ 1 ఇంచ్ని మనం ఫ్రంట్ సైడ్ తగ్గించుకోవాలి. అది ఎలా చూద్దాము. మనం ఫ్రంట్ సైడ్ 3 డాట్స్ వేసుకుంటాం కదా, దానికి ఆపోజిట్లో ఇలా సైడ్లో ఫోర్త్ డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఈ ఫోర్త్ డాట్ మనకి పొడవు వచ్చేసి నేను 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మెయిన్ డాట్కి ఫోర్త్ డాట్కి మనకి గ్యాప్ అయితే 3 ఇంచెస్ ఉండాలి. 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను నేను. ఇట్లా సైడ్ నుంచి అయితే మనకి 4 ఇంచెస్ వస్తుంది. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ 1 ఇంచ్కి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. 1 ఇంచ్ని 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, అక్కడికి ఇలా లైన్ వేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా నాకు 1 ఇంచ్ వచ్చింది. ఆ 1 ఇంచ్ని సేమ్ ఇదేలాగా ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకున్నాం అంటే మనకి క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా వచ్చింది కదా 1 ఇంచు, ఆ 1 ఇంచ్ ఇక్కడ సరిపోయింది అనమాట. నాకు హ్యాండ్స్ దగ్గర నుంచి చివరికి ఇలా సైడ్ పట్టుకుంటే మనకి క్లాత్ అనేది సరిపోయింది, ఎక్కడ ఎక్స్ట్రా అనేది రాలేదు. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఇలా సమానంగా వచ్చాయన్నమాట. మనం స్టిచ్చింగ్ సైడ్ వేసుకున్నా కూడా మన క్లాత్ అనేది ఎక్కడ ఎక్స్ట్రా అనేది రాదు. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా హ్యాండ్స్కి chest point, back part, front part అన్ని కలిపి ఇలా లైన్ అయితే వేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్ వేసుకుంటాం కదా, ఆ సైడ్ జాయింట్కి ఇలా లైన్ వేసుకొని సైడ్ అయితే జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అసలు ఎక్కడ క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా రాలేదన్నమాట. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. ఎక్స్ట్రా మనకి క్లాత్ అనేది ఎక్కడ ఎక్స్ట్రా అనేది రాలేదు. ఇలా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అయినప్పుడు ఫోర్త్ డాట్ అనేది వేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, మెయిన్ డాట్ దగ్గర నుంచి మనం ఫోర్త్ డాట్కి 3 ఇంచెస్ గ్యాప్ ఉండేలా చూసుకొని అయితే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది మనం మార్క్ చేసుకున్న విధంగానే పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you.